జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి నవంబర్ మాసంలో అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలు, వాటి వల్ల వచ్చేటువంటి సత్ఫలితాలను కన్నా ఒక మారు మనం పరిశీలిస్తే, ముందుగా చతుర్థాధిపతి అయినటువంటి రవి భగవానుడు నవంబర్ పదహారు వరకు షష్టమ భావంలో అనగా తులారాశిలో సంచరిస్తాడు. ఈ షష్టమ భావంలో సూర్య భగవానుడు సంచరించేటువంటి ఈ కాలంలో అనగా నవంబర్ నెల పదహారు వరకు కూడా వృషభ రాశి వారికి పోటీ ప్రపంచంలో మంచి విజయాలను అందుకోగలుగుతారు. అలాగే అధికారుల యొక్క అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తండ్రి గారి సహాయం వల్ల ఒక లాభాన్ని కానీ లేక ఒక మంచి అవకాశాన్ని కానీ అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటిది ఏదైనా సహాయం కానీ ఆదాయం కానీ ఉంటే దాన్ని అందుకోగలుగుతారు. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావమైనటువంటి కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి నుంచి రావాల్సినటువంటి పూర్తి సహకారం కానీ ఆదాయం కానీ, అలాగే మంచి పనులకు వీరు ఖర్చు చేయాల్సినటువంటి ఏదైనా ఖర్చులుంటే అవి ఆ రకంగా సద్వినియోగం కావడం కానీ, భూములు కొనుగోలు వల్ల కానీ, భూములు అమ్మకాల వల్ల కానీ, వాహనాలు కొనుగోలు వల్ల కానీ, వాహనాలు అమ్మకం వల్ల కానీ ఈ రకంగా మంచి లాభాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే వీరు చేసేటువంటి పనులంతా కూడా అవి సత్ఫలితాలనిచ్చి వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో అనగా వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపులు తెచ్చుకోగలుగుతారు. వీరి మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యంగా బ్యాంకు సంబంధించిన విషయాలు కానీ లేకపోతే రుణ సదుపాయాలు కానీ వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. అలాగే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. కుటుంబంలో నూతన వస్తువులు కొనుగోలు చేయడం, శుభకార్యాల ప్రస్తావన, వాటి నిర్వహణ, ఈ రకమైన ఆనందాన్ని వీరు పొందగలడానికి ఈ బుధగ్రహం వీరికి అందిస్తున్నాడు సప్తమ భావంలో అని చెప్పవచ్చు. ఇక జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో అనగా ధనుస్సు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వీరికి ఏదైనా వివాహాది శుభకార్యాలు వీరి గృహంలో నిర్వర్తించడం కానీ, లేకపోతే వీళ్ళ పిల్లలకు సంబంధించి ఏదైనా శుభకార్యాలు నిర్వర్తించడం కానీ, పిల్లల అభివృద్ధి కానీ అనగా సంతానం యొక్క అభివృద్ధి కానీ, వీరి ఆలోచనలు సాకారం కావడం కానీ అనగా కార్యరూపం దాల్చడం కానీ, స్త్రీజన సహకారంతో మంచి కార్యక్రమాలు నిర్వర్తించడం కానీ, ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోవడం కానీ, పోటీ ప్రపంచంలో వీరికి వీరిదైనటువంటి వీరిదైనటువంటి ఒక శైలిలో వీరు మంచి అవకాశాలని అందుకునే పరిస్థితి ఈ శుక్రుడు అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. ఇక లాభభావమైనటువంటి మీనరాశిలో వృషభ రాశికి వారికి రాహు సంచారం కొనసాగుతుంది కనుక విదేశాలకు వెళ్ళాలా అనుకున్నటువంటి వారు కానీ, విదేశీ వ్యవహారాలు కానీ, విదేశాల్లో వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసే వారందరికీ కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. నూతన వ్యక్తులు పరిచయం కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం కానీ లేకపోతే నూతన ఉద్యోగ అన్వేషణలో ఉన్న వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించడం కానీ, లేకపోతే ఉద్యోగంలో నూతన ఉద్యోగాలు రావడం కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి కానీ అవకాశం బాగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని, బలాన్ని వీరు పుంజుకోగలుగుతారు. ఈ రకంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసంలో వృషభ రాశి వారికి రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ శుభ ఫలితాలను అందిస్తున్నాయి. మరి ఒక మూడు గ్రహాలు మాత్రమే వీళ్ళకి ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసానికి గాను ఈ వృషభ రాశి వారికి. ఇందులో ప్రధానంగా అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు అనగా బృహస్పతి ఈ నెలంతా కూడా వక్రించి వ్యయాన్ని అనగా మేషరాశి వైపు దృష్టిని సారించడం వల్ల ఈ వృషభ రాశి వారికి గురువుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏదైనా తలెత్తడానికి అవకాశం కనిపిస్తుంది. వ్యాపార వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వ్యవసాయ రంగాల్లో పనిచేసే వారికి శ్రమ, అధికమైనటువంటి పని ఒత్తిడి, పని భారము అధికమయ్యే సంబంధ అధిక అధికమయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అలాగే ఒక్కో సందర్భంలో జన సంబంధాలతో వీరికి ఒక రకమైనటువంటి వ్యతిరేకత అనగా అభిప్రాయ భేదాలు రావడం, తద్వ తద్వారా వీరికి చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యములో అనగా మకర రాశిలోను, ఆ తర్వాత వక్రం తొలగి ఆ దశమ భావంలోను సంచారం కొనసాగించడం వల్ల ఈ వృషభ రాశి వారికి మకర కుంభరాశుల్లో శని సంచారం కాస్త ప్రతికూలతనిచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వీరి కింద పనిచేసేటువంటి పనివారు ఎవరైనా ఉంటే అది కుటుంబంలో కానీ లేకపోతే ఉద్యోగ వ్యాపార సంస్థల్లో కానీ వారితోటి మనస్పర్ధలు రావడం, వారి యొక్క సహకార లోపం కనిపిస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో కానీ ఇతరత్ర పరిశ్రమల్లో కానీ వీరికి రావాల్సినటువంటి ఆదాయం వాయిదా పడ్డం, కొన్ని సందర్భాల్లో సోమరితనం వల్ల కూడా వీరి పనులన్నీ కూడా నిర్వర్తించుకోలేక దాన్ని వాయిదా వేసుకోవడం, ఇలాంటి ఇబ్బందులను కొని తెచ్చుకుని వారు అవుతారు అని చెప్పుకోవచ్చు. అలాగే పంచమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది ఎప్పటి నుంచో. కన్యారాశి వారికి అది అలాగే కొనసాగడం వల్ల ఆత్మీయుల నుంచి ఏదైనా ఎడబాటు కానీ, లేకపోతే నిరాశ కానీ, సంతానం విషయంలో ఏదైనా నిరాశను ఎదుర్కోవడం కానీ, ఇష్టంగా మనం ఏదైనా చేయాలి అనుకున్న పని అనుకున్నంతగా సుఫలితాలని ఇవ్వలేకపోవడం కానీ, ఇలాంటి సమస్యల్ని వీరు ఈ కేతు వల్ల, పంచమ కేతు వల్ల వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసానికి గాను ఈ వృషభ రాశి వారు తప్పనిసరిగా ఈ గురువుకి అలాగే శని భగవానుడికి కేతువుకి వీరు పరి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతికి ఒక గరికమాలను సమర్పించండి. గణేశాష్టకం చదువుకోండి. అలాగే ఉలవలను బాగా ఉడికించి ఆవులకు ఆహారంగా అందించేటువంటి పరిస్థితి చేయడం వల్ల ఈ పంచమ కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక దశమ శని మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది కనుక, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారాన్ని పెంచుతోంది కనుక, మీలో కూడా సోమరతనాన్ని ఇస్తుంది కనుక మీరు తప్పనిసరిగా శనివారం రోజు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి ఈశ్వరుడికి పాలాభిషేకం నిర్వర్తించండి. అలాగే గోసేవ చేయండి. బిల్వాష్టకం లాంటి స్తోత్రాలను చదువుకోండి. ఇక వ్యయములో ఉన్నటువంటి గురుదోషం అనగా వ్యయం మీద దృష్టి కలిగినటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి గురు సంబంధమైనటువంటి ఆలయాలు అనగా సిద్ధి సాయినాథుని ఆలయం కానీ, రాఘవేంద్ర స్వామి ఆలయం కానీ, దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ, లేకపోతే హయగ్రీవ స్వామి ఆలయం కానీ, దక్షిణామూర్తి ఆలయం కానీ, ఇలాంటి గురు సంబంధమైన ఆలయాలకు వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి. అలాగే గురువారం రోజు మీ కుల పెద్దలకు కానీ, లేకపోతే గురు ఆలయాల్లో పనిచేసే పురోహితులకు కానీ, లేకపోతే పెద్దలకు కానీ ఒక కేజీ శనగలు దానం చేయండి. ఈ రకంగా చెప్పిన విషయాలన్నీ కూడా మీరు స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు.
సమయస్ఫూర్తి, తెలివితేటలు, లౌకిక జ్ఞానం కలిగినటువంటి ఈ తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావం అనగా కర్కాటక రాశిలోని సంచారం కొనసాగించడం వల్ల లాభసాటి ప్రయాణాలు చేసి వీరు మంచి లబ్ధిని పొందగలుగుతారు. వీరి మాటకు విలువ పెరుగుతుంది, జన సంబంధాలు పెరుగుతాయి, భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ లాభాలు అందుకోగలుగుతారు. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసేవారు కానీ పరిశ్రమల్లో పనిచేసేవారికి కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగడం వల్ల ఈ తులారాశి వారి యొక్క మాటకు విలువ పెరుగుతుంది. అలాగే వీరి స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తించి సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు అని చెప్పవచ్చు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా సప్తమ భావమైనటువంటి మేషరాశి వైపు దృష్టిని సారించడం వల్ల జన సంబంధాలు పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. జన సమూహంలో వీరు చేసేటువంటి కార్యక్రమాలకు గుర్తింపు ఉంటుంది. పోటీ ప్రపంచంలో కానీ విద్యా సంబంధమైన విషయాల్లో కానీ మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే వీరు చేసినటువంటి గతంలో చేసినటువంటి పనులు కానీ ఇప్పుడు చేసిన పనులు కానీ మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావమైనటువంటి ధనుస్సు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలను వీరు అందుకోగలుగుతారు. అలాగే ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. శుభకార్యాలకు కానీ విందు వినోదాలను పాల్గొని వీరు సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. ఇక షష్టమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతుంది. ఈ నవంబర్ మాసంలో కూడా మీనంలోని రాహు సంచారం కొనసాగిస్తారు కనుక ధైర్యంగా మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ విజయాన్ని అందుకోగలుగుతారు. అలాగే వివాదాల నుంచి వీరు బయటపడగలుగుతారు. కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసంలో ఈ తులారాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు, అలాగే చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు, అలాగే కేతువు వీరికి పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నాడు ఈ నవంబర్ మాసానికి గాను. ఈ రకంగా తులారాశి వారిలోకి ఈ లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో అనగా తులారాశిలో సంచారం కొనసాగించడం, ద్వితీయ రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు బాధపడడం, అలాగే మీరు కొన్ని ప్రయాణాలు స్థానచలనాలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, ఇటువంటి అధికారులతో కానీ ప్రభుత్వం నుంచి కానీ కాస్త ప్రతికూల వాతావరణాన్ని చవిచూసే పరిస్థితి ఉంటుంది. ఇక చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నవంబర్ నెలంతా కూడా వీరికి చతుర్థ భవనం మకర రాశిలో వక్రించిన శని వల్ల అర్ధాష్టమ శని దోషాన్ని వీరు చవి చూడాల్సి ఉంటుంది. వక్రం తొలగిన వెంటనే పంచమ శని దోషం వల్ల సంతానంతో కానీ ఆలోచనల విషయంలో కానీ కాస్త ఇబ్బంది కొని తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది.
ఇక వ్యయములో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది ఎప్పటి నుంచో. ఆ కేతువు ఇప్పటికి కూడా కన్యారాశిలోనే నవంబర్ మాసమంతా సంచరిస్తాడు. ఈ కారణం చేత వీరు ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలకు అనగా తీర్థయాత్రలు లాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కాస్త ఇబ్బందులు ఎదుర్కోవడం, అధికంగా ఖర్చులు చవిచూసే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసానికి గాను తులారాశి వారికి రవి, శని, కేతువులు మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ మూడు గ్రహాలకు పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ తులారాశి వారు వ్యయ కేతువు నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువు చదువుకో చదువుకోండి. గణపతికి గరికమాలను సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడతారు. అలాగే అష్టమ శని దోషం ఉంది కనుక, అనగా అర్ధాష్టమ శని దోషం ఉంది కనుక ఈ తులారాశి వారు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి శనివారం రోజు స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించుకోండి. అలాగే బిల్వాష్టకం చదువుకోండి. గోవులకు ఆహార పానీయాలు అందించండి శనివారం రోజు. అలాగే జన్మరాశిలోను ద్వితీయంలో ఉన్నటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం ఆదిత్య హృదయం చదువుకోండి. సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోండి. ఆ సూర్య నమస్కార ఆసనాలు వేసుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఒక కేజీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.